హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు కొత్త పెన్షన్ల గురించి, అంటే కొత్తగా అప్లై చేసుకున్న వారి గురించి ఒక మంచి అప్డేట్ అయితే వచ్చిందండి. ఎవరైతే కొత్తగా పెన్షన్ల కోసం అప్లై చేసుకున్నారో ఏపీలో వారందరికీ కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అండి. ఎందుకంటే రేపు మే నెలలో కొత్తగా పెన్షన్లు అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా సాధారణ పెన్షన్ నాలుగు వేలు, వికలాంగుల పెన్షన్ వచ్చేసరికి ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు కదండి. అంటే ఇక పూర్తిగా వీల్ చైర్లో ఉండే వాళ్ళకి, స్ట్రెచర్స్ మీద ఉండే వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు కదా. అలాగా ఈ పెన్షన్లన్నీ కూడా కొత్తగా ఎవరైతే మళ్ళీ అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా కొత్త పెన్షన్లు విడుదల చేయబోతున్నారండి. కొత్త పెన్షన్లు జారీ చేయడానికి ఆదేశాలు అయితే జారీ చేశారండి. మే నెలలో కొత్త వాళ్లకు కొత్త పెన్షన్లు అయితే విడుదల చేయబోతున్నారు. ఆల్రెడీ పెన్షన్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు, అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు ఫస్ట్ సంతకం ఈ పెన్షన్ల పెంపు మీదనే పెట్టేశారు కదండి. ఆయన రావడంతో పదవిలోకి ముందుగా ఈ పెన్షన్ల పెంపు మీదనే ఫోకస్ పెట్టేశారు. అంతేకాదండి, ఇంకా మిగతా పథకాలను కూడా వచ్చే మే నెల నుంచి స్టార్ట్ చేయబోతున్నారు. అంటే రైతు భరోసా కావచ్చు, ఈ తల్లికి వందనం కావచ్చండి. ప్రతి పేద విద్యార్థి తల్లిదండ్రుల ఖాతాలో అయితే ఒక్కొక్క విద్యార్థికి పదిహేను వేల రూపాయల చొప్పున ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఈ మూడు పథకాలను రేపు వచ్చే మే నెల నుంచి ప్రారంభం చేయబోతున్నారండి. మూడు పథకాలంటే ఒకటి రైతు భరోసా, ఇంకొకటి తల్లికి వందనం, ఇంకొకటి కొత్త పెన్షన్లు అండి. కొత్తగా అప్లై చేసుకున్న వారికి కొత్త పెన్షన్లు. ఈ మూడింటికైతే శ్రీకారం చుట్టబోతున్నారు. మే నెల నుంచి ఈ పథకాలన్నీ కూడా అమల్లోకి వస్తాయంట. సో ఇదండి కొత్త పెన్షన్ల మీద మనకు వచ్చిన అప్డేటు. ఇక ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.